హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజైతే మన ఛానల్లో Bangalore famous అయినటువంటి kali dosa. ఈ dosa అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. అసలు నూనెనైతే వేయనే అక్కర్లేదు. నూనె లేకుండా ఒక దోశని మా సాధారణంగా dosa పెనుమై కాల్చడం అసాధ్యం, కానీ ఈ dosa అయితే కాల్చేయచ్చండి. Dosa లవర్స్కి అయితే ఇది ఒక మరో వెరైటీ దోశని కూడా చెప్పుకోవచ్చు. ఆయిల్ ఫ్రీగాను కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని కూడా కాల్చుకోవచ్చండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా తినేయచ్చండి. అంత సాఫ్ట్గా ఉంటుంది ఈ dosa. ఇంత సాఫ్ట్ అయిన ఈ దోశని ఎలా చేయాలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఓ చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి, ఈ దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక పాత్రను తీసుకొని అందులో రెండు లోటాల దాకా పచ్చి బియ్యం తీసుకున్నానండి. ఇక్కడైతే నేను dosa బియ్యం తీసుకున్నాను. అలాగే మీ ఇంట్లో dosa బియ్యం కానీ లేకపోతే వీటిని మామూలు ఇంట్లో వాడుకునే రైస్లన్నా వాడుకోవచ్చు, లేదా రేషన్ రైస్ కూడా వాడుకోవచ్చు. కానీ ఏ లోటాతో మనం మెషర్ చేస్తున్నామో అదే లోటాలో ఈ మెషర్మెంట్స్ అన్నీ ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక లోటా, రెండు లోటాల పచ్చి బియ్యానికి ఒక లోటా కుసుబుల్ అక్కి అంటారండి వీటి కన్నడంలో. ఈ కుసుబుల్ అక్కి అంటే హాఫ్ బాయిల్డ్ రైస్, అంటే వీటిని భోజనాన్ని వాడతారండి. ఆ రైస్ అది ఒక లోటా తీసుకున్నాను. అలాగే అదే లోటాలో కాలు కప్పు కంటే ఎక్కువ, అర కప్పు కంటే తక్కువగా మినపప్పును తీసుకున్నాను. అలాగే ఓ అర కప్పు దాకా నేను గట్టి అటుకులు అయితే తీసుకున్నాను. మీకు కనుక బాయిల్డ్ రైస్ దొరకని పక్షంలో అదే ప్లేస్లో బొరుగులు కూడా వాడుకోవచ్చు. మనం ఎన్ని బాయిల్డ్ రైస్ తీసుకున్నామో అదే మెషర్మెంట్లో బొరుగులు కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ దాకా మెంతుల్ని వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి శుభ్రంగా వాష్ చేసుకోవాలి. మూడు నాలుగు మాటలు నీళ్లు ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు దీన్ని అయితే వాష్ చేసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ని అయితే చేసేయండి. చూసారు కదా, శుభ్రంగా వాష్ చేసుకున్నాం. ఇప్పుడు వీటిలో తగినన్ని నీళ్ళను వేసి దాదాపు ఒక నాలుగు నుంచి ఐదు గంటల సేపు నానబెట్టుకోవాలి. చూడండి నీళ్ళు ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నాయో. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. నేనైతే ఇక్కడ ఈ బియ్యాన్ని దాదాపు ఫైవ్ అవర్స్ అయితే నానబెట్టానండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా నానాయో. మనం నానబెట్టిన బియ్యం గిల్లితే రెండుగా ముక్కలుగా విరగాలండి. అదేనండి కరెక్ట్గా నానిన దానికి నిదర్శనం.
అలాగే ఇప్పుడు దాన్ని తీసుకెళ్ళి నేను గ్రైండర్లో వేసి రుబ్బానండి. మీ ఇష్టం, మీరు మిక్సీలో అయినా రుబ్బుకోవచ్చు, లేదా టేబుల్ టాప్ గ్రైండర్లో అయినా రుబ్బుకోవచ్చు. నాకైతే ఈ గ్రైండర్లో రుబ్బడం చాలా ఇష్టం అండి. ఎందుకంటే dosa పిండి హీట్ కాదు, మనకు ఏ కన్సిస్టెన్సీలో బ్యాటర్ కావాలో ఆ కన్సిస్టెన్సీలో పిండినైతే తోడుకోవచ్చండి. చూసారు కదా, అయితే ఈ బ్యాటర్ వచ్చి మనకు ఎంత సాఫ్ట్గా ఉంటే అంత పర్ఫెక్ట్గా దోశలు అయితే వస్తాయి. చూసారు కదా ఎంత మెత్తగా ఉన్నదో అంత మెత్తగా రుబ్బుకోవాలి. ఇక్కడైతే నేను కొద్దిగానే ఉప్పు చేర్చుకున్నానండి. ఎందుకంటే ఉప్పు వేసామంటే త్వరగా పర్మెంటేషన్ అవుతుంది కాబట్టి ఫుల్గా అయితే ఉప్పు వేయక్కర్లేదు. ఒక హాఫ్ స్పూన్ దాకా వేసుకున్నాను. కావాలన్నప్పుడు మన దోశలు వేసుకునేటప్పుడు మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. చూసారు కదా, నేను ఒక ఓవర్ నైట్ అయితే దీన్ని పర్మెంటేషన్ చేసుకున్నాను. పర్ఫెక్ట్గా వచ్చిందండి పిండి. చూసారు కదా, ఇలా హోల్స్ హోల్స్గా ఎంతో బాగొచ్చింది. సమ్మర్లో అయితే ఈ పిండిని ఎక్కువసేపు పర్మెంటేషన్ చేయక్కర్లేదండి, తొందరగానే పర్మెంటేషన్ అవుతుంది. ఈ పిండిని మనకి ఎంత కావాలో అంత ఒక చిన్న పాత్రలోకి తీసుకొని మిగిలిన పిండిని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే రెండు మూడు రోజుల దాకా ఉపయోగపడుతుంది. చూసారు కదా, నేను ఇక్కడ కొంచెంగానే ఒక పాత్రలోకి సపరేట్గా తీసుకున్నాను. ఇప్పుడు సరిపడినంత ఉప్పు వేసుకున్నాను, ఎందుకంటే ఆల్రెడీ మనం ఉప్పును చేర్చుకున్నాం కాబట్టి ఉప్పునైతే చూసి వేసుకోవాలి. చూసారు కదా, బ్యాటర్ కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడైతే దోశల కోసం పెనుముని పెట్టి పెనుము హీట్ అయిన తర్వాత ఒక పావు చెంచా నూనె వేసి మొత్తం పెనుమంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం తీసుకున్న బ్యాటర్ని ఈ పిండిని వేసుకున్న తర్వాత కొద్దిగా స్ప్రెడ్ చేసుకోవాలి రౌండ్ షేప్లో. మరీ పల్చగా సన్నగా దోశలాగా అయితే స్ప్రెడ్ చేసుకోకూడదు. దాదాపుగా సెట్ dosa సైజులో ఉంటుందండి ఈ dosa, అదే లావు. చూడండి, మీకోసం మరో dosa కూడా వేస్తున్నాను. మీకు అవసరం అనుకుంటే కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు. చెప్పాను కదా, ఈ dosa అయితే ఆయిల్ లేకుండానే బాగా చక్కగా వేసుకోవచ్చండి ఈ దోశని. పిల్లకాయలుగా వేసేటప్పుడు మాత్రం కొద్దిగా ఆయిల్ వేసి ఇవ్వండి. పెద్దవాళ్ళకైతే ఆయిల్ని స్కిప్ చేయొచ్చు, కానీ పిల్లలకి ఆయిల్ స్కిప్ చేయకూడదు. మనం dosa వేసుకున్నప్పుడు హోల్స్ హోల్స్గా వచ్చిందంటే ఈ బ్యాటర్ అయితే పర్ఫెక్ట్గా ఉన్నదని అర్థమండి. దీన్ని రెండో వైపు తిప్పుకొని కాల్చి వేడివేడిగా సాంబార్ చట్నీతో సర్వ్ చేసుకున్నంటే సూపర్గా ఉంటుందండి. ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ రెండు రకాల చట్నీలు సాంబార్తో సర్వ్ చేస్తున్నానండి. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయండి. మళ్ళీ మరో వీడియోలో కలుస్తాం. అంతవరకు సెలవు మరి.